ఇరవై మూడు రెండు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాడు సికింద్రాబాద్ కంటోన్మెంట్ శాసనసభ్యురాలు కుమారి లాస్యనందిత సాయన్న గారి ఆకస్మిక మరణం పట్ల ఈ సభ తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేసింది ఇలాంటి బాధాకరమైన తీర్మానం నేను ప్రవేశపెట్టాల్సి వచ్చినందుకు నేను చింతిస్తున్నాను కుమారి లాస్యానందిత నాన్నగారైన కీర్తి శేషులు సాయన్న గారు నాకు అత్యంత సన్నిహితులు ఆప్తులు ఐదు సార్లు శాసనసభ్యుడిగా గారు చేసిన ఎన్లైన్ సేవలను దృష్టిలో పెట్టుకొని వారి వారసురాలుగా లాసనందితను కంటోన్మెంట్ ప్రజలు వారిని ఎన్నుకోవడం జరిగింది వాస్తవంగా ఆ కుటుంబము ప్రజలతో ఉన్న సత్సంబంధాలు కంటోన్మెంట్ ప్రాంతంలోనే కాకుండా జిహెచ్ఎంసి పరిధిలో ఎవరిని అడిగినా కూడా ఆ కుటుంబం ఆ కుటుంబం యొక్క ప్రజలతోనే ఉన్న సత్సంబంధాలు ప్రజా సమస్యల మీద వారు చేసిన ప్రయత్నాలు ఎవరైనా చెప్తారు ఆ కంటోన్మెంట్ ప్రాంత ప్రజలకు న్యాయం జరుగుతుంది మేలు జరుగుతుంది అని చెప్పి వారు పరితపించారు కానీ దురదృష్టవశాత్తు ఎలివేటెడ్ కారిడార్ల అనుమతి అదేవిధంగా కంటోన్మెంట్ ప్రాంతాన్ని జిహెచ్ఎంసిలో కలపడానికి అనుమతి వచ్చే సమయానికి వారు లేరు వారి వారసురాలుగా వచ్చిన లాసిని అందితగారైన ఆ సందర్భంలో ఉండి ఉంటే చాలా సంతోషపడి ఉండేవాళ్ళు ఎందుకంటే సాయన్నగారి ప్రజలకిచ్చిన మాట నెరవేరిందని కానీ దురదృష్టవశాత్తు లాస్యనందిత గారు కూడా ఈ కంటోన్మెంటు అత్యంత కీలకమైన సమస్యల పరిష్కార సమయంలో వారు మన మద్దతు లేకపోవడం బాధాకరమైన విషయం ఏది ఏమైనా కంటోన్మెంట్ ప్రజల హృదయాలలో సాయన్నగారు కానీ సాయన్న గారి కుమార్తె వారసరాలు లాస్యనందిత గారు కానీ శాశ్వతంగా ప్రజల హృదయాలలో నిలిచిపోతారు తప్పకుండా వారు ఏదైతే ఆలోచనతోని ఏదైతే ప్రాంత ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచన ఉన్నదో మిగిలిపోయిన పనులు ఉన్నాయో అవన్నీ ప్రభుత్వం తప్పకుండా పూర్తి చేస్తుంది ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫర్ ద న్యూస్ ఛానల్ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి